Victory Venkatesh blockbuster hit mission Anil Ravipudi Sri Venkateswara Creations మూడోసారి సంక్రాంతికి వస్తున్నాయి కోసం మళ్లీ చేతులు కలిపారు. గతంలో వీరి కాంబినేషన్ లో వచ్చిన సినిమాలకు భిన్నంగా క్రైమ్ ఎలిమెంట్స్ తోటి తెరకెక్కుతున్న ఈ ట్రయాంగిల్ స్టోరీ సంక్రాంతికి వస్తుంది. దిల్ రాజు సమర్పణలోని శిరీష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. నిర్మాతలు ముందుగా ప్రకటించినట్లుగా Sankranthiki Vasthunam సంక్రాంతికి ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి జనవరి పద్నాలుగున రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ వివరాలు మీకోసం.
సంక్రాంతి కొడుతున్నాం, బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాం అండి. Congratulation first the hero, director and producer అండి. ఈ సంక్రాంతి టైటిల్లోనే ఉంది కాబట్టి ఈ టైటిల్ ఈ సంక్రాంతి మంది hundred percent. August sorry January ఫిఫ్టీన్త్న మాట్లాడదాం డెఫినెట్లీ. అండ్ విక్టరీ వెంకటేష్ నాకు ఫిల్మ్స్ ముందు నుంచి చెన్నై పరిచయలు, మంచి మిత్రుడు. ఇండియాలో ఏ క్యారెక్టర్ అన్నా చేయగలుగుతాడంటే ఒక హీరో ఉంటే ఈయనండి. అది అందరి ముందు నేను మనస్ఫూర్తిగా ఆయన ఫ్యాన్, చాలా సినిమాలు ఫాలో అవుతాను నేను. I I keep looking at all his moves. Let it be action, let it be romance, let it be comedy, let it be pathos, anything. It's allrounder అండి. One of the proud assets of Telugu film industry. Wishing all the best.
I leave the rest for the when we start promoting it with full swing. కానీ uh, నేను చేసిన ఫిల్మ్స్లో ఇది నా ఫస్ట్ టైం ఒక ఫుల్ కామెడీ రోల్లో, అండ్ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ ఇది ఒక డ్రీమ్ క్యారెక్టర్, ఎందుకంటే I had a dream of playing a cop, an I P S officer. And I don't know if a lot of people know, కానీ uh, చిన్నప్పటి నుంచి I had three dreams that I wanted to achieve. One, to be a doctor. Second, to be a Miss India. Third, to be a civil servant. The first two I fulfilled, కానీ last one I could not. And I think I have to thank Anil Garu, because finally through this film I got the opportunity. Even if it is on set, I got to live as a civil servant. So uh, చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. Thank you, sir, for giving me this character, ఈ role. And uh, to the entire cast and crew, I think everybody's done a fantastic job. And uh, Venkatesh sir, I have been a huge fan, and you will see him in a crazy, crazy role in this one. It's super fun. And uh, Aishwarya Rajesh Garu, <laughs> big fan of her, off screen, on screen. I, uh, I'm, a, I'm a huge fan, and I loved working with her. And everybody, V T V Ganesh sir, Naresh sir, um, Bull Raju, <laughs> And uh, thank you for the opportunity, Dil Raju garu, Sirish garu. It has been uh, a wonderful, ఇది నా ఫస్ట్ టైం ఈ బ్యానర్లో, and I hope I continue to do a lot more great work in your banner as well. And uh, మీ అందరికీ I'm sure మీకు నచ్చుతుంది when you watch it, when it comes. Few days left, so countdown I think will start soon, and uh, cannot wait to show you what we have created.
నేను మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాను. సంక్రాంతి, this Sankranti is definitely going to be a very very special Sankranti. Nextly I would like to thank my producer Dil Raju గారు, శిరీష్ గారు, uh, ఇలాంటి మంచి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you sir. And definitely ఈ సంక్రాంతి మీదే సార్. రెండు సినిమాలు, ఒకటి గేమ్ చేంజర్, ఇంకోటి మన స- Sankranthiki Vasthunam మన cinema. Two thousand twenty five is Dil Raju గారిదే ఖచ్చితంగా, అది మనం కాన్ఫిడెంట్గా చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ మన హీరో వెంకటేష్ గారు. నేను చెన్నైలోనే పుట్టి పెరిగినా కూడా ఆ, ప్రతి ఆ, తెలుగు సినిమా మేము థియేటర్లో చూసే ఒక అలవాటు ఉంది. ముఖ్యంగా మిస్ అవని హీరో సినిమా అంటే వెంకటేష్ గారిదే. మేము థియేటర్లో, నేను చాలాసార్లు చెప్పాను, చెన్నైలో కెసినా కెసినో అండ్ జయప్రద థియేటర్స్, అక్కడే తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో మేము ఫ్యామిలీగా వెళ్ళి మిస్ అవ్వకుండా చూసిన సినిమా వచ్చి వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ గారు అని చెప్పాలి. Sir, we truly truly love you and it was a wonderful experience sir. Such a positive person. ఈ సెట్లో వచ్చి ఒకరోజు కూడా షూటింగ్, యాక్చువల్గా ఒక యాజ్ అన్ యాక్టర్గా ప్రతిరోజు తెల్లవారుజామున అయిన తర్వాత పొద్దున ఆరున్నరకు లేచి ఆ, ఒక పని మనం చేస్తూ ఉంటే ఆ పని ఎంత ఎగ్జైటింగ్గా, ఈరోజు ఈ షూట్కి వెళ్తున్నాం, అప్పు Anil Ravipudi గారి సినిమాకి వెళ్తున్నాం అంటే అంత ఎగ్జైట్మెంట్.
సో జనవరి ఫోర్టీన్త్ Sankranthiki Vasthunam మీ ముందుకు రాబోతుంది. సో సంక్రాంతికి నాకు ఒక చిన్న స్పెషల్ కనెక్షన్ ఉంది. అది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ అయింది. ఎస్విసి బ్యానర్లోనే ఎఫ్ టూతో వెంకటేష్ గారి కాంబినేషన్లో హ్యూజ్ బ్లాక్ బస్టర్ రెండు వేల పంతొమ్మిదిలో కొట్టాం. సో తెలియకుండా సంక్రాంతి అంటే ఒక ఫ్యామిలీ ఆడియన్స్, ఆ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్లో నేను చేయటం వల్ల ఆ, అది నాకు తెలియకుండా ఒక కనెక్షన్ ఉంది ఆ ఫెస్టివల్తో. సో అలాగే twenty twenty immediate Sarileru Neekevvaru, so Mahesh Babu గారితో చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు మూడేళ్ళ గ్యాప్ తీసుకొని మళ్ళీ నాకు ఇష్టమైన హీరో, నేను బాగా ఆ, ప్రేమించే హీరో మా విక్టరీ వెంకటేష్ గారితో, సో నాకు ఇష్టమైన బ్యానర్ మా రాజు గారు శిరీష్ గారి కాంబినేషన్లో మళ్ళీ సంక్రాంతికి మీ అందరికీ నవ్వులు పోయించడానికి, మీ ఫ్యామిలీ అందరూ వచ్చి సినిమా చూడటానికి ఒక చక్కటి సినిమా రెడీ అయింది. సో మీరు జనవరి ఫోర్టీన్త్ దీన్ని చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. నేను భగవంత్ కేసరి సినిమా నుంచి ఎక్స్పెషల్లీ కొద్దిగా ఆ, నేను చేసే సినిమాల్లో కూడా ఒక జోనర్స్ వెరైటీ టచ్ చేద్దాం, కొద్దిగా రిస్కీ జోనర్స్ టచ్ చేద్దాం అని చెప్పి నేను చేయడం జరుగుతుంది. భగవంత్ కేసరి నిజంగా నాకు ఒక హ్యూజ్ అప్లాజ్. యాజ్ ఏ మేకర్గా, యాజ్ ఏ స్క్రిప్ట్ రైటర్గా నేను చాలా సంతృప్తి పడ్డ సినిమా ఈ మధ్యకాలంలో భగవంత్ కేసరి. సో అలాగే అంతే సాటిస్ఫాక్షన్ మళ్ళీ ఈ సినిమా వెంకటేష్ గారితో Sankranthiki Vasthunam. స్క్రిప్ట్ సైడ్ నుంచి అండ్ జోనర్ సైడ్ నుంచి, స్క్రీన్ ప్లే సైడ్ నుంచి కంప్లీట్గా యాజ్ అ రైటర్గా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను ఈ సినిమా మీకు చూపించడానికి జనవరి ఫోర్టీన్త్. అండ్ ప్రతి సినిమా మీరు ఈ సినిమా చూస్తే నచ్చుతుంది, బాగుంటుంది అని చెప్పి కొద్దిగా భయం భయంగా చెప్పేవాడిని. ఇప్పటివరకు నేను చేసిన ఏడు ఫిలిమ్స్ మీరు ఆదరించారు. ఈ సినిమా చాలా కడుపు నిండి చాలా సంతోషంగా చెప్తున్నాను, ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. January fourteenth you love this film.
నాకే కాదు చాలామంది ఇదే చెప్తారు, అంటే మీ బెస్ట్ సినిమా ఏదంటే అలా. అలాగే నెక్స్ట్ అనిల్ క్యాలెండర్లో బెస్ట్ సినిమా Sankranthiki Vasthunam కాబోతుంది. ఇందాకన్నాడు భగవంత్ కేసరి తర్వాత నేను కొన్ని కథల్ని కూడా టచ్ చేయాలని, ఇంత హ్యూమర్ చేస్తూ కూడా అండర్ కరెంట్గా దీంట్లో ఒక, నేను కథ చెప్పట్లేదు, అండర్ కరెంట్గా కూడా ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు ఎఫ్ టూలో చెప్పినట్టు, ఓకేనా? సో అనిల్ అందరి దగ్గరికి అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ తీసుకొని స్క్రీన్ మీదకి తీసుకొస్తాడు. అందుకే ఈ సినిమా సంక్రాంతికి పెద్ద హిట్ కాబోతుంది. ఈ Sankranthiki Vasthunam. బ్యూటిఫుల్ గర్ల్స్ ఇద్దరు అప్కమింగ్. ఐశ్వర్య తెలుగు అమ్మాయి అయినా చాలా రోజుల నుంచి వెయిటింగ్లో ఉంది, రైట్ సినిమా నాకు తెలుగులో ఎప్పుడు పడుద్దా ఎప్పుడు పడుద్దా అని. పడింది, సాలిడ్ సినిమా సంక్రాంతికి పడింది. తెలుగు అమ్మాయికి ఒక అద్భుతమైన సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల మనసులో ఉండబోతున్నావు. అలాగే మీనాక్షి మొన్నే లక్కీ భాస్కర్ అని సూపర్ హిట్ చేసేసి ప్రేక్షకులకు చాలా చేరువైంది. ఈ సినిమాలో కూడా ex girl friend, ex present wife, ex girl friend, ఇక ఊహించుకోండి మీరే కథ ఏం కావాలో. ఎందుకంటే అందరి లైఫ్లో ఎక్కడో గర్ల్ ఫ్రెండ్ ఉంటారు కాబట్టి లైఫ్లో వెళ్తున్నప్పుడు వైఫ్తో జరిగే ఇన్సిడెంట్స్ అందరికి గుర్తుకొస్తుంటాయి. సో అలాంటి కాప్ క్యారెక్టర్ చేస్తున్న హీరోయిన్.
తప్పకుండా ఫినిష్ చేసి ప్రేక్షకుల ముందు ఒక మంచి సినిమా, ఒక ఫ్యామిలీ సినిమా, ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇద్దామనే మనసుతో ఆ, మేము సంక్రాంతికి ఫినిష్ చేసి తీసుకొస్తున్నాం. అండ్ ప్రేక్షకులకి, ఫ్యాన్స్కి, ఫ్యామిలీస్కి, అందరికి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది this film. And and like Dil and Anil said, and the whole industry, we all wish the other films, Ram Charan's Game Changer and my Balayya's Daaku Maharaj and Sankranthiki Vasthunam. అన్ని సినిమాలు తప్పకుండా బాగా ఆడాలి, ఇండస్ట్రీకి చాలా మంచిది. And that's the way the industry should go on. And media మిత్రులు ఎప్పుడు సంక్రాంతి ఫిల్మ్స్ ఎప్పుడు బాగా ఎంకరేజ్ చేస్తారు. So wish please encourage all these films. And entertain entertainment అనగానే, for me in my career, after you know doing E V V's films, you know for me I felt very very comfortable with Anil. And Anil F two సినిమాలోనే you know the way he showed me and gave me wonderful character. ఈ సినిమాలో చాలా uh, చాలా బాగా రాశారు. అండ్ I think స్క్రీన్లో చూస్తే you will surely enjoy the film. ప్రతి సన్నివేశం చాలా బాగా తీశారు. And I think will be one of my best family entertainers.